నమస్కారం, ఏకే న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మంధాని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా సన్మానించారు. మంగళవారం హైదరాబాద్ నుండి రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు స్వగ్రామం ధన్వాడకు వెళ్తుండగా మార్గ మధ్యలో మందాని పట్టణంలో పాత పెట్రోల్ బంక్ వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలుకుతూ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో దుద్దిళ్ల శ్రీనుబాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, మంతాని మండల పార్టీ అధ్యక్షుడు Aili Prasad, M P P Konda Shankar, municipal chairperson Pendru Ramadevi, vice chairman Sripathi Banaiah, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీధర్బాబు గారి నాయకత్వం! బట్టి విక్రమార్క గారి నాయకత్వం! బట్టి విక్రమార్క గారి నాయకత్వం! యూత్ కాంగ్రెస్! శ్రీధర్బాబు గారి నాయకత్వం! శ్రీధర్బాబు గారి నాయకత్వం!
ఎంపీపీ గారు, ఎంపీపీ గారు అందరికీ అన్నా ఇప్పుడు అవన్నీ ఆపన్నా.